నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో ఈ రోజు పెదపూడి పెద్దాడ కైకవోలు కుమారప్రియ గంటెడు గ్రామాల్లోని పంచాయతీ కార్యదర్శులకు, పారిశుద్ధ్య సిబ్బందికి, అంగన్వాడీ టీచర్లకు, డ్వాక్రా సంఘం నాయకురాళ్లకు, సచివాలయాల అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బందికి, వెలుగు అంగన్వాడీ మండల స్థాయి అధికారులకు డిప్యూటీ ఎంపీడీఓ మేడపాటి సత్యనారాయణ రెడ్డి పారిశుద్ధ్యం పరమావధి అన్న కాన్సెప్ట్ పై వర్క్ షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ వర్క్ షాప్ లో డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ బాగుంటేనే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని, తద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ని చేరుకోవడానికి సాధ్యమవుతుందని, అందుకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని తెలిపారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ని సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయ వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నం చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి నేను చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఏ కార్యక్రమాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి అవసరమైంది పారిశుధ్యమే. మన ఒళ్ళు శుభ్రం చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, పరిసరాలు శుభ్రం చేసుకోవాలి. ఏ పనైనా వాయిదా వేయచ్చు, కానీ పారిశుధ్య పని వాయిదా వేస్తే ఏమవుద్దండి చెప్పాలండి. మన అంగన్వాడీ టీచర్ గారు, ఆశాలు వీళ్ళందరూ మరి బాగా తెలుసు కదా మీకు. ఏమవుద్దండి? ఒక సాంగ్ ఉంది గుర్తుందా అండి, రజనీకాంత్దే చంద్రముఖి సినిమాలో దేవుడా దేవుడు అన్న సాంగ్ ఉందండి. పారిశుధ్య కార్మికులు పని చేయకపోతే ఊరు కుళ్ళిపోద్ది, తల కత్తిరించి వాడు సమ్మె చేస్తే జుట్లు ఎక్కడ దాకా పెరుగుతాయి. అలాగే కార్మికులను గౌరవించండి, వాళ్ళు చేసే పనులు దేవుడితో సమానం వాళ్ళని చెప్పారు. ఆ సాంగ్ నాకు చాలా ఇష్టమైన సాంగ్. అది ఒకసారి అర్థం చేసుకోండి. కష్టజీవులు వీళ్ళు, మ్యాక్సిమం కష్టపడబట్టే తినబట్టలేదు, నాకు కొంచెం ఉంది, పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే కొన్ని టెక్నిక్స్ పాటించాలి. మా పారిశుధ్య దేవుళ్ళు పని చేయటంలో ఎక్కడా నిరాసక్తత ఉండదు. నేను ప్రత్యక్షంగా కొన్ని కార్యక్రమాలు వీళ్ళందరినీ చూశాను. అయితే పని చేసి పని చేసి ఒక్కొక్కసారి చిరాగ్గా మాట్లాడుతుంటారు వీళ్ళు. ఆ ఒక్క లోపాన్ని ఖచ్చితంగా అణుచుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒక బుట్టడు పళ్ళు తెచ్చిచ్చి తినమని చెప్పిన తర్వాత బయటకు తుపుక్కు నుమ్మేసామనుకోండి, మనం మంచోళ్ళు ఎప్పటికీ అవ్వమండి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. సంస్కారం, సభా నియమాలు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలతో మమేకం అవటం, అందరితోటి సత్సంప్రదాయాలు నెలకొల్చడం అన్నది మీ వల్ల అవుతుంది. ఎందుకంటే రోజు మిమ్మల్ని చూస్తారు, ఎప్పుడూ కసురుకోకూడదు. రేపు వచ్చేస్తామమ్మా, తీసేస్తామన్న మాట ఉపయోగించండి. ఎందుకంటే మా కోరువులు మీ కోరువులు కాదు, we are all employees. Categories వేరేగా ఉన్నా we are అందరం కూడా మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్. మా ఆఫీస్కి వచ్చినా కానీ కూర్చోబెట్టి మేము మంచినీళ్ళు ఇచ్చి మాట్లాడతాం. మీరు ఎవరినైనా ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి, ఈ మండలంలో పొగరగా మాట్లాడి వెళ్ళిపోమన్నట్టుగా మండల ఆఫీసులో నా సీట్లో ఎవరన్నా అనిపించి ఉంటే నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను ఈ క్షణమే. ఎందుకంటే వచ్చిన వెంటనే కానీ మంచినీళ్ళు ఇచ్చి, అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలతోటి ఎంత బాగా ఉండాలి. మీరు చెయ్యండి, చేయలేకపోండి, సంస్కారవంతంగా మాట్లాడాలి. అధికారులు వచ్చినప్పుడు సంస్కారవంతంగా మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి సమాజం ఇది. తిరిగి మేము పోలీస్ కేసులు పెడితే ఎక్కడికో వెళ్ళిపోతారండి. ఆపాం మేము కొన్ని విషయాల్లో. నేనే సారీ చెప్పుకున్నాను, మా పిల్లలాళ్ళు నన్ను అనుకోండి అని చెప్పి సారీ చెప్పుకున్నాను చాలామందికి. అర్థం చేసుకోండి. ముందుగా ఏంటంటే మీ కాన్సెప్ట్ వివరిస్తాను, చాలా తక్కువ టైంలోనే వెళ్ళిపోదాం. మీ పనులు ఉన్నాయి, వాళ్ళు మనకు స్వచ్ఛ భారత్ ఒకటి ఉంది. ఇక్కడ ఈ వర్క్షాప్ కారణం ఏంటంటే, వర్క్షాప్ మీన్స్ అంటే చెప్పి చేయించడం. అది షెడ్ గార్డ్ అయితే చేద్దాం, కానీ సమయం లేదు. వర్క్షాప్ అనే మనం ఇక్కడ మీ అందరికీ కూడా ప్రాక్టికల్గా మీకు చేసినట్టుగా నేను చెప్పగలను. మనకే పారిశుధ్యం.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మేము పొద్దున్నే మీరు ఎలాగో 6 గంటలకు వస్తారు, కానీ మీతో పాటు మీ సెక్రటరీ గారు వస్తున్నారా? పైనుంచి ఇంకా పెద్ద ఆఫీసర్లు వస్తున్నారు. మనకి గతంలోనండి ఇక్కడ చాలా మందికి తెలుసు, గతంలో సెంబట్టుకుని ఊరి మీదకి బయటకు వెళ్ళేవారా? ఇప్పుడు ఎవరన్నా ఉన్నారా? అంటే అందరికీ బాత్రూమ్లు వచ్చినాయి. అలాగే అది చెప్పగా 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 అలవాటైంది. మనం కూడా ఇది కూడా జనాలకి చెప్పగా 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 అలవాటు అవుద్దండి. ఫస్ట్లో అయితే మేము అంటే నేను స్వయంగా చూస్తున్నాం కాబట్టి తెలుస్తుంది, అబ్బాయి మేము ఎందుకు ఎడదీసి ఇవ్వాలండి, మీరు పట్టుకెళ్ళండి అని చెప్పేసి అని అంటున్నారు. కానీ అది మీరు తప్పనిసరిగా వాళ్ళకి అలవాటు చేయాలమ్మా. మేము పట్టుకెళ్ళమండి, రెండు కలిపి విడివిడిగా ఇస్తేనే పట్టుకెళ్తాం అని చెప్పేసి అని ఆ తడి చెత్త మీరు 2 రోజులకు ఒకసారి తప్పనిసరిగా పట్టుకెళ్ళేలాగా ప్లాన్ చేసుకుని పట్టుకెళ్ళాలి. లేదంటే 2 రోజుల తర్వాత వాసన వచ్చేస్తుంది. అది పట్టుకెళ్ళడానికి మీకు ఇబ్బందే, ఉంచుకోవడానికి వాళ్ళకి ఇబ్బందే. కాబట్టి మీరు 2 రోజులకు తప్పనిసరిగా వెళ్ళాలి. దీనికంటే ముఖ్యంగా మీరు చేయాల్సింది, ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళు తప్పనిసరిగా పట్టుకెళ్తున్నారా లేదా అంటే పట్టుకెళ్తున్నారండి అవును అన్నదానికి ఒకటి నొక్కాలి. కనీసం వారంలో 2 సార్లు వస్తున్నారా అవునా కాదని అడుగుతారు, అప్పుడు అవును అన్నదానికి ఒకటి నొక్కాలి. అది మీరు ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా మీరు నేర్పాలమ్మా. మీ కూడా వచ్చి ఇప్పుడు మేము కానీ లేకపోతే పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి మీకు కూడా చెప్పేది అంతే, మేము అదే చెప్తున్నాం. కానీ అదే జనాలందరికీ కూడా చేరువవ్వాలి.
దానివల్ల ఉపయోగం ఏంటి? తిరిగి ఎవరికో కంటే మీకే ఎక్కువ ఉపయోగం. దానివల్ల మీకు జీతాలు పెరుగుతాయి. పెరుగుతాయా? సార్ ఇప్పుడు చెప్పింది అర్థమైంది కదా. దానివల్ల మీకు జీతాలు పెరుగుతాయి కాబట్టి ఆ విషయం మీరు ఎంతగా వాళ్ళకి చెప్తే అంత ఉపయోగం, మాకంటే మీకే ఉపయోగం. మీరు బాగున్నారనుకో అప్పుడు గ్రామం కూడా బాగుంటుంది. కాబట్టి మీరు జనాలకి మీరు వెళ్ళిన ప్రతి ఇంటికి అమ్మ మీకు ఫోన్ వస్తుంది, మీరు ఫోన్ ఎత్తి వస్తున్నామంటే వస్తున్నామని అవునని చెప్పండి అమ్మ. కనీసం 2 రోజులు పట్టుకెళ్తున్నారా, 2 రోజులు కానీ వారంలో 2 రోజులు అని వస్తున్నారా అని అంటే అవును అని ఒకటి నొక్కండి అమ్మ అని మాత్రం ప్రతి ఒక్క ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ తెలాలండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.